చైనా మీద కూడా 50 నుంచి 100% సుంకాలు విధించడానికి ఇప్పుడు ట్రంప్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు, నాటో దేశాలకి లేఖలు రాయడం, G7 దేశాలను ఒప్పించడం, ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో చైనాని కూడా ఒక విధంగా ఇక నుంచి 50% సుంకాలు విధించాలి అనే విధంగా బెదిరిస్తున్నాడు. అయితే చైనా గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. ఆ దేశ విదేశాంగ మంత్రి వాంగ్ యీ అయితే ఇచ్చి పడేశాడు. మేము యుద్ధాల్ని సృష్టించలేము, యుద్ధాల్లో పాల్గొనలేము, అవి మరింత క్లిష్టతరమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తాయి తప్ప పరిష్కారం కనుగొనలేవు. ఇక ఆంక్షలంటే ఇంకా మరికొన్ని కష్టమైనటువంటి పరిస్థితుల్లే సృష్టిస్తాయి కానీ అవి ఎక్కడా కూడా పరిష్కారం చూపించలేవు, దానివల్ల వచ్చిన ఉపయోగం ఏమీ లేదు అని ఇప్పుడు చైనా అయితే గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. అంటే దీని అర్థం ఏంటంటే యుద్ధాల్ని సృష్టించేది అమెరికానే, అందులో మళ్ళీ పాల్గొనేది అమెరికానే, యుద్ధాన్ని ఆపుదామని చెప్పేది కూడా అమెరికానే. ఈ యుద్ధాల పేరుతో ఇతర దేశాల్ని ఆంక్షల పేరుతో ఇబ్బంది పెట్టడం అంటే నువ్వే కయ్యం పెడతావు, తర్వాత నువ్వే వియ్యానికి ప్రయత్నం చేస్తున్నట్టు నటిస్తావు, మళ్ళీ ఈ దీని పేరుతో వ్యాపారం చేసుకుంటావు. ఇది చైనా ఇచ్చినటువంటి కౌంటర్కి అర్థం. ఇంకా ట్రంప్ కదా, సిగ్గు శరం ఉండదు, సిగ్గు శరం లేనోడు కాబట్టి ఇలాంటివన్నీ దులుపుకుంటాడు. అమెరికాలోనే చాలా మంది ఈ టారిఫ్ల విషయంలో పిచ్చెక్కిపోతున్నారు. అసలు ఏంటి ఒక టారిఫ్, ఒక పద్ధతి పాడు, ఒక నియమం ఏమీ లేదా? ఇష్టం వచ్చినట్లుగా పెట్టడం, ఇష్టం వచ్చినట్లుగా తీసేయడం, ఏం చేస్తానో అర్థం కాని పరిస్థితి. మనకంటూ ఒక సిగ్గు శరం ఉండాలి కదా అన్నట్లుగా అమెరికా వాళ్ళే మాట్లాడుతున్నారు ఈరోజు. అయినా సరే అవన్నీ తుడుచుకుంటూ పోతున్నాడు. దేశం కోసం చేయడం తప్పు కాదు, కానీ దేశాన్ని నాశనం వైపు తీసుకెళ్తున్నాడు ట్రంప్.